Praise the lord. చిన్న ప్రార్థన. మహాఘనుడు అయిన దేవ, జీవాధిపతి, ఒక్కొక్క బిడతి దినమది పునరుత్థాన దినమందు మీరు మాట్లాడమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise God. తొంభైవ మోషే దైవజనుడు రాసినటువంటి కీర్తనలో, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. రెండోదిగా పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు. దైవజనుడు మోషే తన జీవితంలో నీవే దేవుడు, నీవే పరిశుద్ధుడు, నీవు తప్ప ఎవరు కూడా పరిశుద్ధతలో ఎవరు కూడా నీ ఎదుట నిలబడలేరు అంటున్నాడు. నిజమే, దేవుని అందు విశ్వాసం వచ్చిన మనందరము కూడా దైవవాక్యం అందు విశ్వాసం వచ్చి దైవాంశములుగా దైవవాక్యం యొక్క పరి పరిణితిలో ఆ యొక్క విశ్వాసం యొక్క లోగిట్లోకి వెళితే మన విశ్వాసం సమృద్ధిగా ఉంటుంది కదా. విశ్వాసం అనున్నది ఎలాగ హెబ్రీ రాసిన పత్రిక పదకొండులో అన్నాడో, నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవ ఉన్నవగుటకు రుజువులు ఆధారాలే. నిజమే, ఈ ప్రభువా తరతరములకు మాకు నివాస స్థలము నీవే. ఎందుకంటే ఇది, ఇది రుజువైనది, ఆధారమైనది దేవుని సన్నిధిలో. ఎంత రుజువు అంటే అదే దైవజనుడు తొంభై ఒకటిలో అంటున్నాడు, మహోన్నతుని చాటున నివసించువాడు, సర్వశ సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. నిజమే, ఆ యొక్క తరతరములను దేవుని సన్నిధిలో నివాసం ఉంటే ఇక్కడ ఏమంటాడంటే ఆయన రెక్కల నీడలోనే ఆ తరతరములో నీకు నివాసం వస్తుంది. తొంభై రెండులో అంటున్నాడు అద్భుతమైన మాట, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపతో ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పదితంతుల స్వరమండలముతో గంభీర ధ్వని గల సితారతో ప్రచురించుట మంచిది. మూడు మాటలు, ప్రభువా తరతరముల నుండి మాకు నివాసిస్తుంది, మహోన్నతుని చాటు నివసించువాడు, మహోన్నతుని స్తుతించుట మంచిది. ఈ మూడు అంశాలు దైవజనుడు మోషే అద్భుతమైనటువంటి వివరణ ఇచ్చాడు. ఎందుకంటే మనం బ్రతుకు దినములు లెక్కించుకోవాలి, మనం ఆయన సన్నిధిలో కృపా కనికరముల కొరకు ఎదురు చూడాలి. ఆయనే నీకు యుగాయుగములు దేవుడై ఉన్నాడు. ఇటు దేవుణ్ణి ఈ పునరుత్థాన దినమందు మందిరంకి వెళ్ళి ఆరా ఆరాధించద్దా? ఇటు దేవుణ్ణి హృదయపూర్వకంగా కీర్తించద్దా? ఈ దేహము, ఈ ప్రాణము, ఈ యొక్క ఆత్మ దేవుడు కలుగు చేసినటువంటి ఆయన కృపతో నిలబడున్నాం కనుక దేవుని మందిరానికి వెళ్ళి పునరుత్థాన దినమందు ప్రభువా నన్ను కలుగు చేసుకున్న నా గొప్ప తండ్రి నీకు వందనాలు. దైవజనుడు ఆ మాట రాస్తున్నాడు, మహోన్నతుడా నిన్ను స్తుతించుట మంచిది. అంతేకాదు పదితంతుల స్వరమండలముతో సితారాతో నిన్ను స్తుతించుట ఇంకా మంచి. మహోన్నతుడు అంటే ఎక్స్ట్రిమిటీ, ఆ ఉన్నతమైనటువంటి స్థలం, మనుషులు ఎవరు కూర్చోలేరు.
దాంట్లో కూర్చోవాలనడానికి ఒకటే ఒకటి, పరిశుద్ధతయే ఆ స్థలానికి ప్రాకారం. అట్టి ప్రాకారంలో, అట్టి దైవ సన్నిధిలో పరిశుద్ధమును అనుకూలమును సజీవయాగమైనటువంటి రోమాపత్రిక పౌలు సెలవిచ్చినట్లు పన్నెండులో మన హృదయపూర్వకమైనటువంటి సమర్పణతో విశ్వాసముతో దేవుణ్ణి అడగాలి. అందుకనే అన్నాడు మొదటి కీర్తనలో అద్భుతమైన మాట, దుష్టుల ఆలోచన చెప్పున్నాడు, పాపుల మార్గము నిలువకు, అపహాసకులు కూర్చుండే చోటును కూర్చుండక. నువ్వు ఏదైతే దివారాత్రములు ధ్యానిస్తావో అటు ధ్యానములో దేవుణ్ణి స్తుతించాలని దైవజనుడు రాస్తే మోషే దైవజనుడు ఏమంటున్నాడు తెలుసు? ఉదయమున నీ కృప, ప్రతి రాత్రి నీ విశ్వాస్యత నాకు కనపడును గాక. ప్రార్థించుకుందామా? ఈ ఉదయకాలమున ప్రభు నిన్ను అద్భుతమైన ఆశీర్వాదంతో నిలబడును గాక, నిలబెట్టును గాక. యేసయ్యా, నీ కృపావార్త ప్రతి బిడ్డకి ఉదయము రాత్రి నీ కృపావార్త వారిని ఆవరించును గాక. అట్టి మేలులతో మీరు నింపమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పునరుద్ధానపు ఆశీర్వాదం బిడ్డలకి కలుగును గాక. Amen, amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించు.